మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలో బీసీ బాలురా వసతి గృహంలో ఆహారం వికటించి ఐదుగురు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు వసతి గృహంలో ఉదయం విద్యార్థులు అల్పాహారం సేకరించి స్కూల్ కు వెళ్తున్న సమయంలో ఐదుగురు విద్యార్థులకు ఆహారం వికటించడంతో అస్వస్థకు గురై క్రింద పడిపోవడంతో గ్రామస్తులు స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించారు ఈ విషయం తెలుసుకున్న జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి శంకర్ నాయక్ రామయంపేట తహసీల్దార్ వసతి గృహాన్ని సందర్శించి విచారణ చేపట్టారు చెప్పారు ఏం తిన్నారు పొద్దున పప్పు అన్నం ఏం పప్పు పప్పు అన్నం ఎన్ని గంటలకు తిన్నారు డైలీ అదే టైంకి తింటారా ఏమైంది తిందే మొత్తం అన్నం తిన్నారా పడేసారా హాస్పిటల్ లో హాస్పిటల్ అయిన నలుగురు నలుగురు ఐదుగురు పిల్లలను వెళ్తే మార్నింగ్ వచ్చిన రావడం జరిగింది అసలు విషయం ఏంటంటే ఇంక్వైరీ చేస్తున్నాం లోపాలు ఎవరెవరు ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయి వర్కర్లు ఏ విధంగా పని చేస్తున్నారు వర్కర్ల గురించి కాంప్లైంట్లు వస్తున్నాయి ఆ వర్కర్లను సస్పెండ్ చేయడం జరుగుతుంది ఇంకా వార్డెన్ మీద ఏమైనా తప్పులు ఉంటే వాడని మీద చట్టపరమైన యాక్షన్ తీసుకుంది ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కాబట్టి ఇక్కడ విధులు నిర్వహించకుండా వేరే అమ్మాయితో విధులు చేస్తున్నారు అనేది ఆరోపణలు యాక్షన్ తీసుకుంటాం యాక్షన్ తీసుకుంటాం విచారాన్ని జరపలేదు చేసి మేడం గారు కూడా ఉన్నారు మేడం మేడం గారు ఎంఆర్ఓ గారి ముందు కూడా మాట్లాడుతున్నాం ఏమైనా అంటే యాక్షన్ తీసుకుంటాం తప్పక యాక్షన్ తీసుకోకపోతే రేపు పిల్లల భవిష్యత్తు ఒకళ్ళు పోయి రెండు అర్షాలు కూడా వ్యాపిస్తారు అవునా దాని మీద యాక్షన్ తీసుకుంటా గత మూడు సంవత్సరాలు విధులు నిర్వహిస్తున్నా వీటికి మాత్రం ఆయన రావట్లేదు దాని మీద మీకు ఏమైనా ఉందా ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కూడా మాత్రం ఇన్ఫర్మేషన్ నేను కూడా నేను ఇక్కడికి వచ్చి ఐదారు నెలలు అవుతుంది జిల్లా ఆఫీసర్గా మరి ఆయన ఈ విధంగా చేసిన సంగతి గెలది ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది ఆయన మీద యాక్షన్ శాఖపరమైన యాక్షన్ అయితే గట్టిగా తీసుకుంటారు మీ పేరు సార్ నా పేరు శంకర్ శంకర్